నమస్తే, welcome to Telugu Helper YouTube channel. Telugu కమ్యూనిటీకి సంబంధించి రెగ్యులర్ లైఫ్లో అన్ని వీడియోస్ అయితే ఈ యొక్క ఛానల్లో రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాము. సో ఇప్పటివరకు ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్ని చూడండి. డెఫినెట్గా మనకి ఏదో ఒక టైంలో, ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో హెల్ప్ అవుతుంది అంటే మాత్రం డెఫినెట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. సో ఏదైనా సరే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అనమాట. ఆధార్ డియాక్టివేటెడ్ అంటే ఏంటి అంటే ఆధార్ కార్డ్ ఉన్నా కూడా లేనట్టే, క్యాన్సిల్ అయిపోయినట్టే. సో ఆధార్ డియాక్టివేట్ అయిన వారికి అసలు ఆధార్ ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, అసలు ఆధార్ డియాక్టివేట్ అయిందని ఎలా తెలుస్తుంది, అదేవిధంగా ఆధార్ డియాక్టివేట్ అయిన వాళ్ళు డియాక్టివేట్ అయిన వాళ్ళు ఏం చేయాలి, ఏం చేస్తే ఆధార్ కార్డు కొత్తగా పొందొచ్చు అనే కంప్లీట్ ప్రాసెస్ నేను ఈ వీడియోలో విత్ ఎగ్జాంపుల్ అయితే మీకు చెప్తానండి. సో అంటే ఒక పర్సన్ని మీకు ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని మొత్తం వారి యొక్క లాస్ట్ ఒక సిక్స్ ఫోర్ ఇయర్స్లో అసలు ఏం జరిగింది అనేది మీకు క్లారిటీ అయితే ఇస్తాను. రెండు వేల పద్దెనిమిది పదిహేడు ఆ టైంలో ఏం చేశారు అంటే ఆధార్ సెంటర్కి వెళ్ళి బయోమెట్రిక్ అప్డేట్ చేసుకునే ప్రాసెస్లో వారి యొక్క ఆధార్ నెంబర్ ప్లేస్లో ఆధార్ నెంబర్ వీరి యొక్క ఆధార్ నెంబర్ అయితే మెన్షన్ చేసి ఆ పర్సన్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి బయోమెట్రిక్స్ మాత్రం వేరే పర్సన్ వేయడం వల్ల ఆధార్ కార్డ్ అనేది డీయాక్టివేట్ అయిపోయిందండి. సో అప్పటి నుంచి డీయాక్టివేట్ అయిన తర్వాత వాస్తవానికి ఏమవుతుంది, మరలా బయోమెట్రిక్ అప్డేట్ చేసుకొని ఒకటి మనకి ఏదైతే హెల్ప్ లైన్ ఏదైతే ఉంటుందో ఆధార్ హెల్ప్ లైన్, ఆ హెల్ప్ లైన్కి మీరు ఆ మెయిల్ చేసినా లేదా పోస్ట్ చేసినా మనకు అది యాక్సెప్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఈవెన్ అది ట్రై చేశారు, అది అవ్వలేదు. అదేవిధంగా ఆర్ఓ హైదరాబాద్ మనకి ఏదైతే మైత్రివనంలో ఉన్నటువంటి రీజనల్ ఆఫీస్ ఆధార్కి సంబంధించి అక్కడికైతే వెళ్ళారు, ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే వెళ్ళారు, అయినా కూడా ఇష్యూ అయితే క్లియర్ అవ్వలేదు. అంటే ఆధార్ అనేది డియాక్టివేట్లోనే ఉంది. సో ఆధార్ డియాక్టివేట్లో ఉండడం వల్ల ఏమవుతుంది అంటే ఇవి చాలా తెలుసుకోవాలన్నమాట. ఎందుకంటే రేషన్ కార్డులో పేరున్న బయోమెట్రిక్ పడదు, ఓకేనా, బయోమెట్రిక్ అయితే వర్క్ అవ్వదు. అదేవిధంగా డ్వాక్రాలో కానీ ఇదర్ అదర్ ఇంకేదైనా ఉంటే అవి కూడా రావు. అదేవిధంగా పిల్లలు అనుకోండి, ఏవైనా కాలేజ్ స్టూడెంట్స్ అనుకోండి, వారికి ఏదైతే రియంబర్స్మెంట్ ఉంటుందో ఇవి కూడా రావు, ఓకేనా. అదేవిధంగా ఒక క్యాస్ట్, ఇన్కమ్, ఓబీసీ ఇలాంటి సర్టిఫికేట్స్ పెట్టుకుందామన్నా అవి రావు. అదేవిధంగా ఆన్లైన్ సర్వీసెస్ ఏదైనా ఉంది అనుకోండి, ఇన్ కేసు ఒక పర్సన్ శాండ్ బుక్ చేసుకోవాలనుకుంటున్నాడు, విత్ ఆధార్ నెంబర్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటున్నాడు, అది కూడా అవ్వదు. ఒక ఆర్టీఓ ఆఫీస్కి వెళ్తాడు, అక్కడ బయోమెట్రిక్ వేస్తాడు, అది అవ్వదు. సో ఈ విధంగా ఒక మ్యారేజ్ చేసుకుంటాడు, మ్యారేజ్ సర్టిఫికేట్ ప్రాసెస్ టైంలో బయోమెట్రిక్ వేస్తాడు, అది అవ్వదండి. అంటే ఆధార్కి సంబంధించిన ఏ పనులైనా సరే ఆధార్ డియాక్టివేట్ అయితే జరగవు, ఆగిపోతాయి. ఓకే, అలాంటప్పుడు అసలు ఈ ఆధార్ డియాక్టివేట్ అయిందా లేదని ఎలా చెక్ చేసుకోవాలి, ఇది మీకైతే డౌట్ ఉండొచ్చు కదండి. సో దానికి మీరు ఏం చేస్తారు అంటే, సో ముందుగా మీ మొబైల్లోనే చెక్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఏదైనా బ్రౌజర్ అయితే ఓపెన్ చేసుకోండి. నేను ఇక్కడ ఎగ్జాంపుల్గా గూగుల్ క్రోమ్ అయితే ఓపెన్ చేసుకుంటున్నాను. మీరు జియో స్పియర్ కానీ ఇంకేదైనా ఇంకేదైనా బ్రౌజర్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. అక్కడ మై ఆధార్ అని అయితే ఎంటర్ చేయండి, my A A D H A R my Aadhaar అని ఎంటర్ చేసి సబ్మిట్ అయితే చేయండి. ఓకే, సో my ఆధార్ని సెట్ చేశాక ఫస్ట్ వెబ్సైట్ ఏదైతే ఉందో ఈ వెబ్సైట్ పై అయితే క్లిక్ చేయండి. వస్తుంది, కిందకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ ఒక ఆప్షన్ అయితే ఉంటుందండి, చెక్ ఆధార్ వ్యాలిడిటీ అని ఉంది చూసారు. సో దీనిపై అయితే క్లిక్ చేయండి. శాఖ ఎవరిదైతే ఆధార్ నెంబర్ చెక్ చేయాలనుకుంటున్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడ ఉన్నటువంటి క్యాప్చా కోడ్ ఏదైతే మనకి English letters, small letters, big letters sensitive అనమాట, ఏదైతే అదే ఎంటర్ చేయాలి.
నెంబర్స్ టైప్ చేసి ప్రొసీడ్ పై అయితే క్లిక్ చేయాలి. మనకి Aadhaar number has been deactivated under regulation twenty eight of Aadhaar enrolment and update regulation twenty sixteen అని వచ్చిందండి. సో ఈ విధంగా వచ్చిందంటే వారి యొక్క ఆధార్ అనేది డియాక్టివేట్ అయిందని అర్థం. అలా డియాక్టివేట్ అయినా లేదా ఆధార్ అనేది క్యాన్సిల్ అయినా సరే డెఫినెట్గా కొత్త ఆధార్ కార్డు అనేది అప్లై అయితే చేసుకోవాలండి. సో ఇక్కడ కొత్త ఆధార్ కార్డు అప్లై చేసుకునే ప్రాసెస్ అనేది ఒక్కొక్క ఏజ్ గ్రూప్కి ఒక్కొక్కలా ఉంటుంది. అదేవిధంగా వారికి ఉన్నటువంటి డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయో అవైలబుల్ డాక్యుమెంట్ బేస్ కూడా మనకి చేంజ్ అయితే అవుతుందన్నమాట. సో నేను ఒక మీకు ఒక కేసు అయితే ఇక్కడ చెప్తున్నాను. ఒక పర్సన్కి ఆ ఓట్ కార్డు తప్ప ఇంకే డాక్యుమెంట్స్ అయితే లేవండి. ఓకేనా? So only vote card base చేసుకుని కొత్తగా ఆధార్ కార్డు అనేది అప్లై చేసుకునే ప్రాసెస్ మీకు అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదైతే రీసెంట్గానే జరిగింది. డిసెంబర్ మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్ టైంలో అప్లై చేస్తే ఈ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో మనకి ఆధార్ అయితే రావడం అయితే జరిగిందండి. ఓకేనా? అది కూడా ఎవరికి ఇప్పుడు ఎవరైతే మీకు ఎగ్జాంపుల్ కేసు చూపించానో వారికే. ఓకేనా? సో ఇక్కడ ముందు అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్ చేయాలండి. ఫస్ట్ థింగ్ అప్లికేషన్ ఫామ్ ఉండాలి. ఓకేనా? పిఓఐగా ఒకటి ఉండాలి, పిఓఏగా ఒకటి ఉండాలి. ఓట్ కార్డు ఉందనుకోండి పిఓఐగా పిఓఐగా రెండింటిగా యూజ్ చేసుకోవచ్చు. బట్ ఓట్ కార్డు అనేది గుర్తుపెట్టుకోండి పాత ఏపీ సిరీస్తో ఉండకూడదు. ఓకేనా? పాత గతంలో ఏపీ సిరీస్తో వచ్చాయి. అవి కాకుండా రీసెంట్గా మనకి బిఎఫ్ బిఎఫ్ఎక్స్ అని కానీ ఎక్స్వైజెడ్ అని కానీ ఫస్ట్ త్రీ లెటర్స్ ఏవైతే మనకి ఇంగ్లీష్ లెటర్స్ ఉన్నాయో అలాంటి అలాంటివి అయితే రావడం జరిగింది కదా. సో అలాంటిది మనకి కార్డు ఉన్నా పర్వాలేదు, ఈ ఓట్ కార్డు ఉన్నా పర్వాలేదు అండి. అంటే డైరెక్ట్గా మనం ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకున్న ఓట్ కార్డు ఉన్నా పర్వాలేదు అనమాట. ఓకేనా? అదైనా పర్వాలేదు, అది ఒరిజినల్ అయితే ఉండాలండి. మనకు వచ్చి న్యూ ఎన్రోల్మెంట్ అయితే దగ్గరలో ఉన్న ఆధార్ సెంటర్లో కానీ లేదంటే ప్రైవేట్ ఏజెన్సీస్లో కానీ సిఎస్సి పాయింట్లో కానీ ఎక్కడైనా సరే ఆధార్ కార్డుకి అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లికేషన్ ప్రాసెస్ ఆధార్ సెంటర్ ఎలా ఉంటుందా అంటే ఎవరైతే ఆ ఆధార్ కార్డుకి అప్లై చేయాలనుకుంటున్నారో, ఎవరికైతే ఆధార్ కార్డు డియాక్టివేట్ అయిపోయిందో ఆ పర్సన్ డెఫినెట్గా ఆధార్ సెంటర్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. వెళ్ళేటప్పుడు పీఓఐగా పీఓఏగా ఓట్ కార్డు అయితే ఓట్ కార్డు పట్టుకుని వెళ్ళాలి. అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసింది పట్టుకు వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఆ పర్సన్ వెళ్ళాలి. ఓకేనా? వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఏం చేస్తారండి, ఆ పర్సన్ సంబంధించినటువంటి వివరాలు అయితే ఎవరైతే ఆధార్ చేసేవారు ఉంటారో వారైతే నమోదైతే చేస్తారండి. వారి యొక్క పేరు, ఓకేనా ఓకేనా వారి యొక్క date of birth. Date of birth ఇక్కడ ఈ కేసులో వచ్చి మనకి బర్త్ సర్టిఫికేట్ ఉండదు కాబట్టి వెరిఫైడ్ అయితే ఇవ్వరండి. అంటే కన్ఫర్మ్ డేట్ ఆఫ్ బర్త్ ఎవరు, అప్రాక్సిమేట్ డేట్ ఆఫ్ బర్త్ అని చెప్పేసి మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. వారి యొక్క జెండరు, వారి యొక్క మొబైల్ నెంబరు, వారి యొక్క అడ్రస్ విత్ కేర్ ఆఫ్తో సహా, కేర్ ఆఫ్ అంటే కుటుంబ సభ్యులు కేర్ ఆఫ్ ఎవరు ఉంటారో వారి యొక్క వివరాలతో సహా మనకి అడ్రస్ అయితే అక్కడ అప్డేట్ చేసి కింద మొబైల్ నెంబర్ అప్డేట్ చేసి లాస్ట్లో మనకి మెయిల్ ఐడి ఉంటే మెయిల్ ఐడి అయితే ఇవ్వచ్చు, లేకపోతే అవసరం లేదు, అదొక ఆప్షన్ అనమాట. సో ఈ వివరాలు అయితే సబ్మిట్ చేస్తారు. నెక్స్ట్ సెక్షన్కి వచ్చి మనకి ఏవైతే పీఓఐగా పీఓఏగా ప్రూఫ్స్ ఏవైతే తెచ్చారో ఆ ప్రూఫ్స్ అయితే అప్లోడ్ అయితే చేస్తారో అవి కూడా కలర్ స్కాన్ అయితే అప్లోడ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. మీరు జిరాక్స్ ఏమైనా పట్టుకెళ్తే అవి అయితే రిజెక్ట్ అయితే అవుతాయండి. ఓకేనా? నెక్స్ట్ సెక్షన్కి వచ్చి ఎవరైతే పర్సన్స్ ఉంటారో ఎయిటీన్ ఇయర్స్ అంటే ఫైవ్ ఇయర్స్ ఎబో కదండి, డెఫినెట్గా ఆ పర్సన్ సంబంధించి ఆ కుడి చేయి పది ఐదు వేలు, ఎడం చేయి పది ఐదు వేలు, I mean నాలుగు వేలు నాలుగు వేలు, బటన్స్ తంబులు రెండు, అదేవిధంగా కుడి కుడి కన్ను ఎడమ కన్ను ఈ రెండు ఇవన్నీ కూడా తీసుకుంటారండి. తీసుకున్న తర్వాత లాస్ట్లో వచ్చి ఆ వివరాలన్నీ ధృవీకరించుకొని ఎవరైతే ఆధార్ చేసే వాళ్ళు ఉంటారో వారి యొక్క బయోమెట్రిక్ అయితే వేస్తారు. వేసిన వెంటనే మనకు ఒక రిసిప్ట్ అయితే జనరేట్ అవుతుంది కదండి. ఆ యొక్క రిసిప్ట్ మీద ఆధార్ చేసేవారు సంతకం చేస్తారు. అదేవిధంగా ఎవరైతే ఎవరికైతే ఆధార్ కార్డు చేస్తున్నారో, ఎవరికైతే డియాక్టివేట్ అయినా ఉందో వారి యొక్క బయోమెట్రిక్ కూడా I mean వారి యొక్క సంతకం కూడా పెట్టి అది అది స్కాన్ అయితే చేస్తారు. స్టార్టింగ్లో చెప్పాం కదండి అప్లికేషన్ ఫామ్ అది కూడా అప్లోడ్ అయితే చేస్తారు. సో ఈ రెండు అప్లోడ్ చేసిన తర్వాత ఆ యొక్క సర్వీస్ సంబంధించి వారి యొక్క లాగిన్లో ఎవరైతే ఆధార్ సెంటర్లో చేసిన వారి యొక్క లాగిన్లో అప్లికేషన్ అయితే చేయడం అయితే పూర్తయితే అవుతుందండి. ఓకే.
మీరు అప్లికేషన్ చేసేటప్పుడు ఏదైతే మొబైల్ నెంబర్ ఇస్తారో దానికి అప్లై చేసినట్టు ఫస్ట్ మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. ఓకే, సో దీనికి అప్లికేషన్ ఛార్జ్ వచ్చి ఫ్రీ అండి, ఎటువంటి ఛార్జ్ అయితే ఉండదు. ఇక్కడే కాదు, త్రూ అవుట్ ఇండియా ఎక్కడైనా సరే కొత్తగా ఆధార్ కార్డు నమోదు చేస్తున్నారంటే దానికి ఎటువంటి ఫీజు ఉండదు. ఓకేనా, ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మనకి సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఆధార్ కార్డుని అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఇదే విషయాన్ని అందరికీ అయితే షేర్ చేయండి. ఓకేనా, సో నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి వన్స్ అప్లై చేసిన తర్వాత పర్సన్కి అయితే మెసేజ్ అయితే రావడం జరుగుతుందండి. సో మెసేజ్ వచ్చిన తర్వాత మనకి మోస్ట్ ప్రాబబ్లీ ఆ పర్సన్ ఏ మండలానికి చెందినవాడు అవుతాడో ఆ మండలానికి సంబంధించినటువంటి ఎంపీడీఓ అంటారు, మండల్ పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్, ఎండిఓ అని కూడా అంటారు, మండల్ డెవలప్మెంట్ ఆఫీసర్ అని కొందరు అలా పిలుస్తారు. కానీ ఎంపీడీఓ వారి యొక్క లాగిన్కి అయితే ఆ పర్సన్ సంబంధించి వెరిఫికేషన్ కోసం అయితే రావడం అయితే జరుగుతుందండి. ఇది ఒకప్పుడు మనకైతే ఉండేది కాదు, కానీ స్టిల్ ప్రజెంట్ అయితే మాత్రం ఎయిటీన్ ఇయర్స్ బిలో వాళ్ళకైతే ఎంపీడీఓ కానీ వీరితో సంబంధం లేకుండా డైరెక్ట్గా అప్రూవ్ అవుతుంది. కానీ ఎయిటీన్ ఇయర్స్ ఎబో వారికి ఎవరైతే మేజర్స్ ఉంటారో ఎయిటీన్ ఇయర్స్ ఎబో వారికి వారికి మాత్రం కొత్త ఆధార్ కార్డు దరఖాస్తు చేసినట్టయితే డెఫినెట్గా లోకల్ ఎంపీడీఓ వారి యొక్క లాగిన్కి అయితే అదైతే రావడం జరుగుతుంది. సో ఎంపీడీఓ లాగిన్ ఏదిరా అంటే మనకి సర్వీస్ ప్లస్ అనే ఒక వెబ్సైట్ అయితే సెంట్రల్ గవర్నమెంట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. దేశంలో ఉన్న ప్రతి ఎంపీడీఓస్కి దీనికి లాగిన్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఆ లాగిన్ వన్స్ ఓపెన్ చేసినట్టయితే మనకు ఒక అప్లై అప్లై చేసిన one week to ten days లోపు ఆ లాగిన్కి అయితే మనకైతే ఫామ్ అయితే రావడం జరుగుతుందండి. మ్యాక్సిమం అంటే మనం ఎగ్జాక్ట్ డేట్ చెప్పలేము, ఎందుకంటే అక్కడ అప్రూవల్ చేసే వారి బట్టి అది ఏ రోజు వస్తుంది అనేది డిసైడ్ అవుతుంది. కాబట్టి ఒక ట్వంటీ డేస్ వేసుకోండి, ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వేసుకోండి. అది వచ్చిన వెంటనే ఆ లోకల్ ఎవరైతే ఎంపీడీఓ గారు ఉంటారో ఎంపీడీఓ గారు అది ఏదైతే వెరిఫై సంబంధించిన ఫామ్ అయితే ప్రింట్ తీసుకొని లోకల్ పంచాయతీ సెక్రటరీకి అదైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఆ పంచాయతీ కార్యదర్శి వారు ఏం చేస్తారు, విలేజ్లో అయితే ఆ పంచాయతీ కార్యదర్శి వారు ఏం చేస్తారు అంటే మనకి ఆ యొక్క ఫామ్ అది తీసుకొని అసలు ఆ వ్యక్తి నిజంగా అక్కడ ఉన్నాడా, ఆ యొక్క అడ్రస్ అదేనా, ఆ పర్సన్ యొక్క పేరు అదేనా అని చెప్పేసి కన్ఫామ్గా లోకల్ ఎంక్వైరీ అయితే చేసుకొని అతను రికమెండేషన్స్ అయితే రాస్తారండి. ఆ రికమెండేషన్స్ రాసి ఆ ఫామ్ ఏదైతే ఉందో ఎంపీడీఓ గారు సబ్మిట్ చేస్తారు. వారి యొక్క లాగిన్లో ఇదైతే అప్రూవల్ చేశారనుకోండి నెక్స్ట్ స్టేజ్కి అయితే వెళ్తుంది. అలా కాకుండా అసలు ఆ పర్సన్ అక్కడ లేరు, ఇదంతా ఫేక్ ఆ డాక్యుమెంట్స్ ఫేక్ నేమ్తో అతనైతే ఉన్నారు, అసలు పర్సన్ లేకుండా అప్లై అయితే చేశారంటే మాత్రం డెఫినెట్గా అక్కడ ఎంపీడీఓ లాగిన్లో రిజెక్ట్ అయితే చేస్తారు. అక్కడ రిజెక్ట్ చేశారంటే ఆధార్ కార్డు అయితే అక్కడతో క్యాన్సిల్ అయిపోతుంది అప్లికేషన్ ఫామ్. అది విలేజ్లో అయితే అది, వార్డులో అయితే మనకి మున్సిపల్ కమిషనర్ వారికి లాగిన్ అయితే ఇస్తారు. నెక్స్ట్ వార్డ్ అడ్మిన్ సెక్రటరీకి వెరిఫికేషన్ పర్పస్ అయితే ఫీల్డ్ అయితే వెరిఫై చేస్తారు. వెరిఫై రిమార్క్స్ అనేవి అక్కడ మున్సిపల్ కమిషనర్ వారు సబ్మిట్ చేసినట్టయితే రికమెండేషన్ బేస్ చేసుకొని అది అప్రూవల్ చేయాలా రిజెక్ట్ చేయాలనేది చేస్తారండి. వన్స్ అప్రూవల్ చేసిన తర్వాత మీకు మెసేజ్ కూడా రావడం అయితే జరుగుతుంది అప్లై చేసిన వారికి. సో అండ్ సో ఇలా అప్రూవల్ అయింది, నెక్స్ట్ స్టేజ్కి అయితే వెళ్ళిందని చెప్పేసి మెసేజ్ రావడం అయితే జరిగింది. ఓకే, సో నెక్స్ట్ ఏమవుతుంది, అక్కడ నుంచి మనకు ఒక ఎన్ని డేస్ అనేది మనం చెప్పలేము. నేను మీకు ఒక టైం పీరియడ్ కూడా అంటే ఒక లైవ్ ఎగ్జాంపుల్ అని చెప్పాను కదా, వాళ్ళు కూడా ఎన్ని డేస్ పట్టిందని కూడా మీకు చెప్తాను. సో ఇక్కడ మనము వన్స్ అక్కడ ఎంపీడీఓ కానీ మున్సిపల్ కమిషనర్ స్థాయిలో అప్రూవల్ అయిన తర్వాత ఎన్ని డేస్ అనేది మనం చెప్పలేము, కానీ one month to one and half month వరకు వెయిట్ అయితే చేయాల్సి ఉంటుంది. వన్స్ అయిన తర్వాత అక్కడ మనకి ఏదైతే ఫైనల్ అథారిటీ ఉంటుందో ఆధార్ సంబంధించి వాళ్ళ యాక్సెప్టెన్స్ అయితే మీకు మెసేజ్ అయితే రావడం జరుగుతుందండి. Your Aadhaar has been generated, please take a print at your near by ఆధార్ సెంటర్ అని చెప్పి ఏదో ఒకటి మెసేజ్ ఆ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. సార్ మీరు ఇప్పుడు ఇదంతా చెప్పారు సార్, మరి మేము ఆన్లైన్లో మా మొబైల్లో ఎక్కడ అప్లికేషన్ ఉందని ఎలా తెలుసుకోవాలి అని చెప్పి మీకైతే డౌట్ రావచ్చు కదా. సో దానికి సంబంధించి కూడా నేను ఎలా చెక్ చేయాలో కూడా అది కూడా చెప్తాను, ఓకేనా. సో ఇక్కడ వన్స్ అది అప్రూవల్ అయిన వెంటనే మీకు మెసేజ్ వచ్చిందంటే మీకు ఆధార్ కార్డ్ అనేది జనరేట్ అయిపోయినట్టే. మీకు డౌట్ రావచ్చు, సార్ మరి ఇప్పుడు గతంలో ఆధార్ డియాక్టివేట్ అయింది కదా, ఆధార్ నెంబర్ ఇప్పుడు జనరేట్ అయిన ఆధార్ నెంబర్ ఒకటేనా అంటే రెండు వేరు వేరుగా ఉంటాయండి. ఎందుకంటే అది అది రిజెక్ట్ అయిపోయింది, I mean అది క్యాన్సిల్ అయిపోయింది, ఇంకా దాంతో మీకు సంబంధం లేదనమాట. కొత్తగా ఆధార్ కార్డు వస్తుంది. వన్స్ కొత్తగా ఆధార్ కార్డు వచ్చిందంటే మీ లైఫ్లో మీ యొక్క ఆన్లైన్లో సంబంధించి సర్వీసెస్ సంబంధించి అన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. ఏదైతే మీకు బ్యాంక్ సంబంధించి ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాలి, మీ యొక్క రేషన్ కార్డులో ఆధార్ కార్డు నెంబర్ అప్డేట్ చేసుకోవాలి, ఆరోగ్యశ్రీకి సంబంధించి అప్డేట్ చేసుకోవాలి. అదేవిధంగా మీకు గతంలో ఆధార్ బేస్ మీద caste, income, O B C, other services కానీ పొందుంటే అవి అప్డేట్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మీ యొక్క ఆధార్ నెంబర్ ఆధార్ బేస్ మీద రిజిస్ట్రేషన్ అంటే అక్కడ అప్డేట్ చేసుకోవాలి, డ్వాక్రా సంఘాలు అప్డేట్ చేసుకోవాలి. ఇలా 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 ప్రతిదీ కూడా అంటే వన్స్ ఆధార్ వచ్చిందంటే కదా ఇవన్నీ స్టార్ట్ చేయొచ్చు, ఒకటి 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 ఒకటిగా అప్డేట్ అయితే చేసుకోవచ్చు. సో మెయిన్ ఆధార్ అయితే ఆ విధంగా రావడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు మనం స్టేటస్ ఆన్లైన్లో ఎలా చెక్ చేసుకోవాలి అనేది అయితే మీకు ఒక లైవ్ ఎగ్జాంపుల్ అయితే మీకు అయితే ఇప్పుడైతే చూపిస్తాను. ఇక్కడ మీకు రిసిప్ట్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ రిసిప్ట్లో మనకి ఎన్రోల్మెంట్ ఐడి ఉంటుంది, ఎన్రోల్మెంట్ డేట్, టైం అయితే ఉంటుంది కదా, దాంతో మనం ఆన్లైన్లో స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. ఇందాక మీకు my Aadhaar portal open చేశాను కదా, అక్కడే మనకి check enrolment and update status అని ఉంది సార్, దీనిపై అయితే క్లిక్ చేయాలి. చేసిన తర్వాత enter fourteen digit enrolment number అంటుంది. So first fourteen digits number ఏదైతే ఉంటుందో అదైతే ఇక్కడ మీరైతే ఎంటర్ చేస్తారండి. ఎంటర్ చేసిన తర్వాత మనకి డేట్ అడుగుతుంది. సో ఏ డేట్ని ఎన్రోల్మెంట్ చేశారు ఆ డేట్ అయితే ఇక్కడైతే మెన్షన్ అయితే చేయాలండి. ఓకే, చేసిన తర్వాత ఏ టైంలో చేశారు, హవర్స్ అంటే ఎన్ని గంటల్లో చేశారు, ఎన్ని గంటల్లో చేశారు, అది ఎన్ని నిమిషాల్లో చేశారు, మినిట్స్ నెక్స్ట్. ఓకేనా, అన్నీ కూడా అడుగుతుంది. మీరైతే అక్కడ అదైతే ఎలా అయితే ఉందో ఆ రిసిప్ట్లో ఆ రిసిప్ట్లో ఉన్నట్టయితే ఇక్కడైతే మెన్షన్ చేయండి. గుర్తుపెట్టుకోండి, అక్కడ రిసిప్ట్ అయితే డెఫినెట్గా తీసుకోవాలి. కొందరు ఆధార్ సెంటర్లో అంటే మర్చిపోయి ఒక్కోసారి ఇవ్వకపోవచ్చు, డెఫినెట్గా మీరు అడగాలండి. అడిగితేనే మీకు రిసిప్ట్ అయితే ఇస్తారు. ఒకవేళ మర్చిపోయారు అనుకోండి, మీకు మెసేజ్ కానీ రాలేదనుకోండి, డెఫినెట్గా మీరు కొంచెం ఇబ్బంది అయితే పడతారు. దానికి సొల్యూషన్ అయితే ఉంది కానీ కొంచెం ఇబ్బంది అయితే పడాల్సి అయితే ఉంటుందన్నమాట. ఓకేనా, సో అదైతే మర్చి గుర్తుపెట్టుకోండి. సో వన్స్ అది అయిన తర్వాత ఇక్కడ ఏదైతే క్యాప్చా కోడ్ ఉందో ఆ క్యాప్చా కోడ్ అయితే ఎంటర్ చేసేయండి. ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ మనకి సబ్మిట్ అనే ఆప్షన్ చూసారు, సబ్మిట్ అయితే క్లిక్ చేయాలి. చేసిన తర్వాత మీకు ఇలాగా చూసుకోండి, your Aadhaar has been generated ఈ విధంగా వచ్చిందనుకోండి, ఆధార్ అనేది యాక్సెప్ట్ అయిపోయింది, అంటే ఆధార్ అనేది జనరేట్ అయిపోయింది. ఓకేనా, సో మనకి ఆధార్ కార్డ్ అనేది వన్స్ జనరేట్ అయింది కదా సార్, మరి ఇప్పుడు దాన్ని ఎలా పొందాలి అంటే ఒకటి మనకి పోస్ట్ ద్వారా అయితే ఆధార్ కార్డ్ రావడం జరుగుతుంది. బట్ మనకి ఎగ్జాక్ట్ మనం డేట్ అయితే చెప్పలేము ఎన్ని రోజులు వస్తుందని. సో అలా కాకుండా మాకు అర్జెంట్ అనుకుంటే మాత్రం మీరు డెఫినెట్గా ఇప్పుడు ఏం చేస్తారు, ఇదే పోర్టల్లో డాష్బోర్డ్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత డౌన్లోడ్ ఆధార్ అని క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ ఎన్రోల్మెంట్ ఐడి అని ఉంది చూసారా. సో ఎన్రోల్మెంట్ ఐడిపై క్లిక్ చేసినట్టయితే ఇప్పుడు ఏదైతే మీరు ఏదైతే మీరు ఇప్పుడు ఏదైతే ఆ ఎన్రోల్మెంట్ నెంబర్ ఎంటర్ చేశారో ఆ నెంబర్ ఇక్కడ చూసారో ఆ రిసిప్ట్లో ఉంటుంది, ఆ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి. డేటు టైం చేశాక ఈ రిసిప్ట్ ఏదైతే క్యాప్చా కూడా ఎంటర్ చేసి సెండ్ ఓటీపీపై క్లిక్ చేసినట్టయితే మీరు ఎన్రోల్మెంట్ టైంలో ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో కొత్తగా చేసేటప్పుడు ఆ మొబైల్కి ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ చేసినట్టయితే మీకు ఆధార్ కార్డ్ అనేది జనరేట్ అవుతుందండి. సో ఓకేనా, ఆధార్ కార్డ్ జనరేట్ అయిన తర్వాత మనకు ఒక పాస్వర్డ్ అయితే అడుగుతుంది కదా, పాస్వర్డ్ కూడా ఎలా ఉంటుంది అంటే మీకు ఇక్కడ లైవ్ ఎగ్జాంపుల్ అయితే చూపిస్తున్నాను చూడండి.
పాస్వర్డ్ చూసుకున్నట్టయితే మీరు రిసిప్ట్లో ఏదైతే ఫస్ట్ ఫోర్ డిజిట్స్ ఉంటాయో మీ ఆధార్ కార్డ్ చేసినట్టు ఫస్ట్ ఫోర్ డిజిట్స్ క్యాపిటల్ లెటర్స్లో రాయాలి. అదేవిధంగా మనకి ఇక్కడ ఇయర్ ఏ ఇయర్ ఉందో ఆ ఇయర్ కూడా చూసుకోండి. సో ఇక్కడ మనకు బృందావతి అని ఉంది కదా, సో బృంద బృందావతిలో బిఆర్యుఎన్ అని చెప్పేసి ఫస్ట్ అయితే ఫస్ట్ ఫోర్ లెటర్స్ ఎంటర్ చేసిన తర్వాత ఇయర్ ఎంత ఉంది, వన్ నైన్ సిక్స్ సెవెన్ కదా, one nine six seven year of birth. So ఇది ఈ ఎయిట్ లెటర్స్ అనేవి మనకి పాస్వర్డ్ అయితే అవుతుందండి. ఈ విధంగా ఎవరైతే ఆధార్ కార్డు అప్లై చేస్తారో వారు డైరెక్ట్గా అలా డౌన్లోడ్ చేసుకుని పాస్వర్డ్ ఎంటర్ చేస్తే మీకు ఆధార్ కార్డు అనేది ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది. ఆధార్ కార్డు అనేది డియాక్టివేట్ అయితే డియాక్టివేట్ అయిందని ఎలా తెలుసుకోవాలి, అసలు ప్రాసెస్ ఏంటి ఉంటుంది, ఎంత అనేది మీకు మ్యాక్సిమం అర్థమైనట్టు చెప్పానని నేను అనుకుంటున్నాను. ఈ ప్రాసెస్లో మీకు ఎక్కడైనా సరే ఏ డౌట్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్లో ఎటువంటి వీడియోస్ చేస్తే అంటే I mean అది మీకు కూడా హెల్ప్ అవ్వాలి కదా, నా స్వార్థం కోసం నేను అడగలేను. మీకు ఎటువంటి వీడియోస్ చేస్తే అది మీకు హెల్ప్ అవుతుంది అనేది కూడా డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి కామెంట్కి కూడా మ్యాక్సిమం లేట్ అవ్వచ్చు, కానీ మ్యాక్సిమం దానిపై వీడియో చేయడానికో లేకపోతే కామెంట్ రిప్లై ఇవ్వడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తానండి. ఓకేనా? సో ఇంతవరకు వీడియో చేసినందుకు thank you. నా నుంచి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియో కానీ మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్లో, ఫ్యామిలీ మెంబర్ సర్కిల్లో ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరికైనా సరే ఆధార్ డియాక్టివేట్ అయినా, ఆధార్ రిలేటెడ్గా ఇష్యూస్ ఉన్నా కూడా ఇందులో ఆధార్ ప్లేలిస్ట్ ఉన్నటువంటి ఆ వీడియోస్ చూసి వాళ్ళు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ కానీ ఎంతో కొంత I mean వారి యొక్క రెగ్యులర్ లైఫ్లో ఆధార్ సంబంధించి ఇష్యూస్ కానీ వాళ్ళైతే క్లియర్ అయితే చేసుకోగలుగుతారండి. ఓకేనా? Thank you for watching this video. జై హింద్.